శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. కార్తీక మాస కథాశ్రవణము, పురాణ శ్రవణము ఇవాల్టి రోజు తొమ్మిదవ రోజు. ఈరోజు విశేషమైన శక్తి ఉంది. నవమి అని అంటారు, శుక్లపక్ష నవమి. ఈరోజు స్నాన విధి ఏంటంటే, మారేడాకులు కానీ, రుద్రాక్ష ఆకులు కానీ, ఉసిరి ఆకులు కానీ వీటిల్లో ఏవైనా మూడు ఆకులు శిరస్సు పైన ఉంచుకుని స్నానం చేయాలి. నదీ స్నానము, నూతి స్నానము, సముద్ర స్నానం కుదరకపోతే ఇంట్లో పసుపు కుంకుమ కొంచెం కొంచెం కలిపిన బకెట్ నీళ్ళల్లో పెట్టి బ్రాహ్మీ ముహూర్తంలో సూర్యోదయాత్ పూర్వమే స్నానం చేయాలన్నమాట. ఇది చాలా విశేషమైనది. స్నానం చేసేటప్పుడు మూడు సార్లు శ్రీగంగే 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 అని స్మరించుకోవాలి. అలాగే ఈరోజు దానం యథాశక్తి స్వయంపాకం దానంతో పాటు శుక్లపక్ష నవమి రోజు కాబట్టి ములక్కాడ దానం చాలా విశేషమైనది. అలాగే కాయగూరలు కొన్ని దుంపకూరల్లో ఏదైనా ఒక దుంపకూరతో పాటు ఇవ్వాలి. నక్తం చేస్తున్న వారైతే సూర్యాస్తమయం వరకు ఉండి సూర్యాస్తమయం తర్వాత స్నానం చేసి గుడికి వెళ్ళి స్వయంపాక దానం సమర్పించుకోవాలన్నమాట. అన్యథా ఉదయం పూట భోజనం చేసేవారైతే భోజనానికి ముందే సమర్పణ చేయాలి. ఈరోజు విశేషంగా పూజ ఆరాధన చేసేవారికి కార్తీక మాస నవమి రోజు శ్రీహరి లోక సంచారానికి వస్తారు అని ఉంది. అందువల్ల యథాశక్తి దామోదరుణ్ణి పూజ చేయాలి. తులసి మాలతో కానీ తులసితో కానీ శ్రీ విష్ణుమూర్తికి అర్చన చేయడం చాలా విశేషం. అలాగే ఈశ్వరారాధన చేసేవారు యథాశక్తి భస్మంతో నమక చమకాలతో కానీ కనీసం మృత్యుంజయ మంత్రమైన త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ అనే మృత్యుంజయ మంత్రంతో కానీ, అది కుదరకపోతే ఓం మృత్యుంజయాయ నమః అనే మంత్రాన్ని ఎనిమిది సార్లు జపిస్తూ శివ శివలింగం పైన కానీ శివుడి దగ్గర కానీ భస్మ సమర్పణ చేసుకుని ఆ భస్మాన్ని ధరించడం చాలా విశేషం అన్నమాట. అథ కథా ప్రారంభ. అజామిలుడి కథ. శ్వేతాక్షతలు తీసుకోండి, చేతిలో పసుపు అక్షతలైనా పర్వాలేదు. పరమ పాపాత్ముడైన ఎనభై ఎనిమిది సంవత్సరములు గల వయస్సు ఉన్న అజామిలుణ్ణి యమదూతలు నరకానికి తీసుకువెళ్లకుండా విష్ణుదూతలు ఎందుకు విడిపించారు అని నారదుడు శ్రీహరిని ప్రశ్నించగా విష్ణువు ఈ కథ చెప్పాడు. అజామిలుడు యవ్వనంలోకి వచ్చేంత వరకు ధర్మబద్ధంగానే, అంటే తన పద్దెనిమిది వయసు వచ్చేంత వరకు ధర్మబద్ధంగానే జీవించాడు అని చెప్పుకున్నాం కదా నిన్న. అలాగా ధర్మబద్ధంగా జీవించాడు. అతనికి సౌందర్యవతి గుణవతి అయిన కన్యతో వివాహం జరిగింది. యజ్ఞ సమితులు తెచ్చేందుకు అడవికి వెళ్ళిన అతడు జీవితంలో మునుపు ఎన్నడూ చూడని భంగిమలలో రతికేలి సాగిస్తున్న ఒక బోయ వేశ్యను ఆమె సౌందర్యాన్ని చూసి ముగ్ధుడయ్యాడు. అలా ఆ భంగిమలలో రోమాంచితుడై ఆ వేశ్యకు లొంగిపోయాడు. పూర్తిగా దాని వ్యసనంలో పడి మద్యం, మాంసం అలవాటు చేసుకున్నాడు. ఆస్తి మొత్తం ఆ వేశ్యకు దారాదత్తం చేశాడు. ఆస్తి కరిగిపోయాక దొంగతనాలు చేయసాగాడు. మరెన్నో భయంకరమైన మహాపాపాలు చేసి జీవితం సర్వనాశనం చేసుకున్నాడు. కానీ ఎనభై ఎనిమిది సంవత్సరాల వయసులో అతనికి అంత్యకాలం సమీపించింది. ఆ సమయంలో తన అవసరాల కోసం ఆయన తన చివరి కొడుకును పదే పదే పిలిచేవాడు. ఆ కొడుకు పేరు నారాయణ అని నన్ను చెప్పుకున్నాం కదా, నారాయణ అని. పిల్లలకి దేవుడి పేరు పెట్టడం ఎందుకు అంటే దాని గురించి విష్ణుమూర్తే స్వయంగా చెప్పింది. బంధుత్వంతో కానీ, శత్రుత్వంతో కానీ, ప్రాణభీతితో కానీ, కష్టంతో కానీ, లేదా భయంతో కానీ, భక్తితో కానీ, ఎలాగైనా సరే ఏదో ఒక రూపంలో ఆ నామస్మరణ చేయగలిగితే, ఏక ఏ వంకతోనైనా సరే నారాయణ అనే నామస్మరణం స్మరిస్తే పాపాత్ములు కూడా పుణ్య పుణ్యాత్ములవుతారు. అది విష్ణు ధర్మం అని యమదూతలతో విష్ణుదూతలు చెప్పగా వారు అజామిలుడిని వదిలిపెట్టారు అని శ్రీ విష్ణువు నారదుల వారికి చెప్పారన్నమాట. వారి సంవాదం అంతా చూస్తున్న అజామిలుడు తాను చేసిన భయంకర పాపాలు తలుచుకుని దుఃఖించి అన్నింటినీ విడిచి కాశీకి వెళ్ళిపోయాడు. తదనంతరం అతనికి ఇంకా పది సంవత్సరాల ఆయువు ఉండటం వల్ల పాపం వల్ల శీఘ్రంగా మరణించడానికి అవసరం వచ్చిందే తప్ప, లేదంటే ఇంకా పది సంవత్సరాల ఆయుస్సు ఉండేది వాడికి. అందువల్ల ఈ విషయాన్నంతా చూసేసరికి తను చేసిన పాపాలన్నీ గుర్తొచ్చి అజామిలుడు ఇకపైన పాపం చేయకుండా ఈశ్వరారాధనలో జీవనాన్ని గడపాలి అనే సంస్కారము బుద్ధి చిన్నప్పుడే ఉండడం వల్ల ఒకవేళ మధ్యలో దారి తప్పినా పిల్లలు తర్వాత సమయంలో దాన్ని అర్థం చేసుకుని మళ్ళీ వస్తారు. అందుకే పిల్ల వయసులోనే పిల్లలకి చిన్న వయసులోనే సంస్కారం నేర్పించి దేవతాభక్తి, శ్రద్ధ, పూజలు, కొన్ని మంత్రాలైనా సరే పిల్లలకి నేర్పించాలి. ఎందుకంటే ఏ సమయానికి ఏది సహాయపడుతుందో దోహదపడుతుందో తెలీదు. అందువల్ల పిల్లలకి చిన్న వయసులోనే భక్తి మార్గము, ధర్మ మార్గము, న్యాయ మార్గము, శాంతి మార్గము అనేది ఖచ్చితంగా మీరు అలవాటు చేయాలి.
శాంతి మార్గము అంటే గొడవ పడ్డడము, క్రోధో క్రోధం రావడము, ఇది స్వాభావికం ప్రతి మనిషికి. అందులోనూ మనం ఈ కాలంలో చేస్తున్న భోజనాలకి దాని యొక్క స్వాదానుసారము వంట వండేది బయట ఎవడో వండుతాడు. ఎవడో వండితే అది ఎంగిలి చెయ్యా మంచి చెయ్యా కూడా తెలియదు. అలా హోటల్లో పడి తినే పరిస్థితి మనకు వచ్చింది. పూర్వం అయితే సత్రాలు ఉండేవి. దేవతారాధన చేసి దేవుడికి నివేదన పెట్టిన తర్వాత ఆ సత్రాల్లో భోజనం పెట్టేవారు. కానీ ఇప్పుడు అలా లేకపోయేసరికి ఏంటంటే భోజనం యొక్క ధర్మము విస్మరించారు అందరూ. భోజనాన్ని అన్నపూర్ణేశ్వరి అనే రూపంతో ప్రార్థిస్తాం మనం అందరం. దాన్ని అందరం మరచి విస్మరించటం వల్ల భోజనం నుంచి రావాల్సిన సద్గుణాలు, సద్విచారాలు, సద్వ్యవహారాలు రావడం తగ్గిపోయాయి. అందుకని చిన్న వయసులోనే కనీసం ఏకాదశి నాడు, పౌర్ణమి నాడు, అమావాస్య నాడు అనే కొన్ని విశేషమైన తిథుల యందు, పుట్టినరోజున యందు, తిథుల ప్రకారం పుట్టినరోజు యందు, పర్వదినాల యందు ఇంటి వంట, తల్లి చేతి వంటే తినడం చాలా విశేషం. అది కుదరక బయట ఎక్కడైనా ఉంటే దగ్గరలో ఉండే దేవాలయ ప్రసాదం తీసుకోవడము, లేదా ఉపవాసం ఉండడము, పళ్ళు పలహారాలు తీసుకోవడము విశేషం. ఈ అలవాటు చేయడం కూడా పిల్లలకి మంచి సంస్కారాన్ని ఇస్తుందన్నమాట. అలా ఈ అజామిలుడు పద్దెనిమిదేళ్ల వయసు వరకు సంస్కారవంతుడై శాస్త్రకోవిదుడై ఉన్నవాడు కాబట్టి తదనంతరం మతిభ్రంశం చెంది ఇలాంటి చెడు అలవాట్లు పడినా మళ్ళీ యమదూతలు విష్ణు విష్ణుదూతల యొక్క సంవాదం విన్న తర్వాత జ్ఞానోదయం కలిగి ఎనభై ఎనిమిది సంవత్సరాల నుంచి పది సంవత్సరాల పాటు తను కాశీకి చేరుకుని కాశీలో పవిత్రంగా గంగా స్నానం చేసి శివకేశవులను ఇద్దరినీ పూజిస్తూ నారాయణ స్మరణ మాత్రమే చేస్తూ భూలోకం నుంచి శాశ్వత వైకుంఠానికి వెళ్ళాడు. ఇది కార్తీక మాసం హరిహర నామస్మరణ చేయడం కన్నా విశేషమైన ఫలితం ఇంకొకటి లేదు అని చెప్పడాన్నే ఈ తొమ్మిదవ రోజు కథగా సంపూర్ణం చేశారు.